నమస్తే, నేను సిరి. రంగయ్య మృతి పట్ల sakshi పేపర్ అయితే అతి చేస్తుంది. దీంతోనైతే వైసీపీ నేతల్ని sakshi పేపర్ ఇరికించినట్లయింది. సో దీని మీద మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న రంగయ్య గారు, అంటే ఆ ఇంటి వాచ్మెన్ రంగయ్య గారు అయితే తను చనిపోవడం జరిగింది. అయితే ఈ మృతి పట్ల తన భార్య అయితే పోలీసులకు ఫిర్యాదు చేసింది. అనుమానాస్పద మృతి అని చెప్పి, అనుమానాలు ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఫిర్యాదు అంటే కంప్లైంట్ తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. అయితే ఇప్పుడు ఏంటంటే దీ దీని మీద sakshi పేపర్ చాలా అతిగా మాట్లాడడం, కావాలని ఎవరో చంపేశారు ఇది అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో దీంతో మళ్ళీ కూడా ఏంటంటే అప్పుడు వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏదైతే వాళ్ళ హత్యని లేకపోతే నార్మల్ డెత్ లాగా చిత్రీకరించారో, ఇప్పుడు ఇది మళ్ళీ అదే సందేహాలు వాళ్ళ మీద పుట్టుకొస్తున్నాయి. సో ఇది మరి వాస్తవమే అంటారా?
అంటే ఎవరో ఒక తత్వ తత్వవేత్త చెప్పాడమ్మా, మీరు అవతల వ్యక్తిని కన్విన్స్ చేయలేకపోతే కన్ఫ్యూజ్ చేయమని. అట్లాగే sakshi పేపర్ కూడా ఇదే సిద్ధాంతాన్ని నమ్మినట్టుంది. మీరు అన్నట్టు వివేకానంద రెడ్డి గారిది పక్కా హత్య, దారుణంగా నరికి చంపారు. ఆ టైంలో ఆ పేపర్ ఏం చేసింది? గుండెపోటుగా చిత్రించింది.
అవును.
ఇప్పుడు ఈయన రిమ్స్ హాస్పిటల్లో రంగయ్య ఏకైక సాక్షి, మీరు అన్నట్టు ప్రత్యక్ష సాక్షి, ఆ ఇంటి వాచ్మెన్, చాలా కాలంగా వివేకానంద రెడ్డి గారిని నమ్ముకు బతుకుతున్న వ్యక్తి. అతను డెబ్బై ఏళ్ల వయసులో, మరి ఆయనకి ఏం అలవాట్లు ఉన్నాయో అది వేరే విషయం. రిమ్స్ హాస్పిటల్లో ఆయన భార్య పక్కన ఉండగానే చనిపోయాడు. అయినా కూడా ఈ వివేకానంద రెడ్డి గారి హత్యలో ప్రత్యక్ష సా అనేక మంది సాక్షులు అనుమానాస్పదంగా చనిపోయారు. అందులో మొన్న ఈ మధ్య లేటెస్ట్గా అభిషేక్ రెడ్డి డాక్టర్, వాళ్ళ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి, ఆ శవానికి కుట్లు కట్లు వేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారే శవం.
డాక్టర్
ఆయన కూడా నలభై ఏళ్ళు కూడా నిండక ముందే పూర్తి ఆరోగ్యవంతుడు అనుమానాస్పదంగా చనిపోయాడు. ఇప్పుడు రంగన్న రంగయ్య చనిపోవటం కూడా వాళ్ళ భార్యకి సహజంగా అనుమానం కలిగిస్తుంది. ఎందుకంటే చనిపోయింది రిమ్స్లోనైనా ఎవరన్నా ఈ ట్రీట్మెంట్లో ఏమన్నా విషపూరితమైన ఇంజక్షన్లు కానీ ఇచ్చి చంపించారా కుట్రపూరితంగా అనేది ఆమెకు అనుమానం రావటంలో పెద్ద ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇది చాలా హై ప్రొఫైల్ హత్య కేసు. అందులో ఇతను ఆల్రెడీ సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ రేపు విచారణలో కూడా ఇతను చెప్పే అంశాలు కీలకం కాబోతున్నాయి. ఇట్లాంటి సాక్షులందరినీ అతను వాళ్ళ భారతీరెడ్డి తండ్రిని కూడా, గంగిరెడ్డిని కూడా లేపేశారు. తర్వాత శ్రీనివాసరెడ్డి అనే ఒక అతను చనిపోయాడు. అలాగే ఇంకో చిదంబరం రెడ్డి ఎవరు ఇంకొక సాక్షి చనిపోయాడు.
కాబట్టి సుశీల రంగయ్య భార్య పోలీసులకి ఆల్రెడీ ఇది ఫిర్యాదు చేసింది. ఎస్పీ గారు కూడా దీన్ని అనుమానాస్పద మృతిగానే మేము కూడా పరిగణిస్తున్నాము, ఎందుకంటే ఇది చాలా పెద్ద కేసు కాబట్టి అందులో ప్రత్యక్ష సాక్షి అతను హాస్పిటల్లో చనిపోయినా కూడా దీని వెనకాల కారణాల గురించి పోస్ట్ మార్టం కూడా పంపించారు. ఎందుకంటే ఏదైనా విషపూరితమైనటువంటి శాంపుల్స్ బ్లడ్లో దొరుకుతాయని అనుమానాలు. కానీ ఇప్పుడు sakshi కొత్త కథనం వండి వార్చింది, పోలీసులు కొట్టి చంపారని.
అవును అవును సార్.
పోలీసులు కొట్టి చంపటం అనేది ఇది ఓవర్ యాక్షన్గా కనపడుతుంది. ఇది అంటే దీని వెనకాల ఎవరో ఉండి ఎవరైతే నిజంగా ఉన్నారో వాళ్ళని తప్పించి దీన్ని పోలీసుల మీద ఈ నెపాన్ని నెట్టడానికి ప్రయత్నిస్తున్నట్టుగా అనుమానాలు వచ్చేసినాయి ఇప్పుడు.
అసలు రంగయ్య గారిని పోలీసులు కొట్టాల్సిన అవసరం ఏముంది సార్?
అది కదా, పోలీసులు కొట్టాల్సిన అవసరం లేదు. అందుకే అన్నా ఇది చంపిన వాళ్ళు ఒకరైతే ఆ నెపాన్ని పోలీసుల మీదకి నెట్టడం కోసమే ఈ వార్త ప్రచురించారా అని అనుమానాలు వస్తున్నాయి. ఇంకా ఏ పత్రిక ఏ ఛానల్లో కూడా ఇలాంటి వార్తని వండి వార్చలేదు. వీళ్ళు ఓవర్ యాక్షన్ చేశారంటే వీళ్ళకి తెలుసు ఏదో వెనకాల ఉందని, ఇవి ఎవరో ముఖ్యమైన వ్యక్తులు వైఎస్ కుటుంబీకుల్లోనే ఎవరో చేశారా అని, అందుకని ఈ నెపాన్ని పోలీసుల మీదకి నెట్టుతున్నారా అని అనుమానం వస్తుంది. పోలీసుల మీదకి నెట్టాలంటే పోలీసులు రిమ్స్ హాస్పిటల్లో వైద్యం బెడ్ మీద ఉన్న వ్యక్తిని పోలీసులు చిత్రహింసలు పెట్టలేరు. ఇప్పుడు రఘురామరాజు గారిని అంటే ఇక్కడ అరెస్ట్ చేసి తీసుకెళ్లి కస్టోడియల్ టార్చర్ పెట్టారు. హాస్పిటల్లో ఉన్న పేషెంట్ని పోలీసులు ఎలా తీసుకెళ్తారు, ఎలా కొడతారు? అయినా పోలీసులకి మీరు అన్నట్టు ఆయన ఏమన్నా పెద్ద ఆస్తివంతుడా, లేకపోతే ఆయన వెనకాల ఎస్టేట్స్ ఉన్నాయా, ఏదైనా చేసి దుబాయ్ టానగాళ్ళు? అతను ప్రత్యక్ష sakshi, అతను ఉంటే పోలీసులకి సిబిఐకి మంచిదే. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఈ రకమైన వార్త వచ్చిందో sakshi లో వైఎస్ఆర్సీపీ హస్తం ఉందేమో, అందువల్లే వాళ్ళ వైపుకి ఈ కేసు మళ్ళకుండా దాని దృష్టిని ప్రజల్ని పోలీసుల వైపుకి మళ్ళించారనేది అనిపిస్తుంది. ఆల్రెడీ నిన్న ఆయన ఎస్పీ అశోక్ కుమార్ గారు మాట్లాడాడు, ఇది సుశీలమ్మ గారు ఇచ్చిన ఫిర్యాదు మాకు అందింది, అందులో మాకు కూడా కొన్ని అనుమానాలు ఉండటం సహజం కాబట్టి మేము పోస్ట్ మార్టం చేయించి ఆ శవాన్ని వాళ్ళ బంధువులకు అప్పచెబుతామని చెప్పారు.
అశోక్ కుమార్.
వాళ్ళు కూడా శుక్రవారం అంత్యక్రియలు చేసుకుంటామని చెప్పారు. సరే, ఏదన్నా పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత అతను మరణం మీద ఉన్నటువంటి అనుమానాలు తొలగిపోతాయి, అసలు మరణానికి గల కారణాలు కూడా తెలుస్తాయి. అతను సహజ మరణం పొందాడా లేకపోతే ఏదైనా విషప్రయోగం జరిగిందా ఇంజక్షన్ల రూపంలో కానీ ఆహార రూపంలో కానీ అనేది తెలుస్తుంది. ఇప్పుడు అది తెలిసే ముందే వీళ్ళు పోలీసుల్ని ఎందుకు ఇందులో ఈ వివాదంలోకి లాగారు? ఇంకోటి ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్యని గుండెపోటుగా చిత్రించడానికి ప్రయత్నించారు. అప్పుడు పోలీసుల మీద తర్వాత సిబిఐ మీద కూడా కేసులు కూడా పెట్టారు వీళ్ళే. ఎవరైతే చంపారో జగన్మోహన్ రెడ్డి కుటుంబీకులు ఎవరైతే అరెస్టులు వెళ్ళారో ముందస్తు బెయిల్ మీద ఉన్నారో వాళ్ళే సిబిఐ ఆఫీసర్స్ మీద కూడా కేసులు పెట్టారు.
అంటే జాప్యం చేస్తున్నారా లేకపోతే నిందితుల్ని పట్టుకోలే?
జాప్యం చేస్తున్నారు కాదు, వాళ్ళ మీద ప్రైవేట్ కేసులు పెట్టారు. అంటే ఈ విచారణని ముందుకు సాగనివ్వకుండా వాళ్ళ నైతిక బలాన్ని దెబ్బతీయటం కోసం.
పోలీసు జాప్యం జరుగుతుంది అన్నది కూడా కాదు, జాప్యం జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నాడు. ఆయన కేంద్రానికి లెటర్ రాయొచ్చు అఫీషియల్గా, నేను ముఖ్యమంత్రిగా రాస్తున్నాను, మా బాబాయ్ కూడా ఈయన మా రాష్ట్రంలో జరిగిన కీలకమైన హత్య, దీని మీద ఎందుకు జాప్యం జరుగుతుందని ఎప్పుడన్నా ఆయన లెటర్ రాశాడా?
లేదు.
లేకపోతే ప్రధానమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ అన్నిసార్లు కలిసినప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్యను త్వరితంగా పరిష్కరించమని అడిగానని ఎప్పుడన్నా చెప్పాడా? లేకపోతే సునీత కూడా ఆ హత్య కేసును తొందరగా పరిష్కరించమని ఢిల్లీలో రకరకాల ప్రయత్నాలు చేసినప్పుడు ఆమెను బెదిరించలేదా? నువ్వు కనుక ఇట్లా చేస్తే అవినాష్ రెడ్డి వెళ్ళి బీజేపీలో చేరిపోతాడని కూడా బెదిరించాడు. అవినాష్ రెడ్డి బీజేపీలో చేరితే ఏంటి, ఏ పార్టీలో? ఆమె తన తండ్రికి జరిగిన హత్య నిందితులు ఎవరనేది తేల్చుకోదలుచుకుంది ఆమె. అది కుటుంబీకులనే ఆమె చెబుతుంది, మా ప్రాణాలకు కూడా రక్షణ లేనని షర్మిల కూడా చెబుతుంది. షర్మిల గారు కూడా సిబిఐ ముందు ఇది కేవలం రాజకీయ కారణాలతో కుటుంబంలో అంతర్గతంగా జరిగిన హత్య అని చెప్పింది. బయట వాళ్ళు వెళ్ళి ఆయన్ని వివేకానంద రెడ్డి గారిని హత్య చేయాల్సినంత వివాదాలు ఎవరికి లేవు, ఆయనకి ఎవరి మీద లేవు. కానీ ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయని, అక్రమ సంతానం ఉందని, ఆస్తి తగాదాలు ఉన్నాయని, లేకపోతే సెటిల్మెంట్లు చేసిన అంశం మీద డబ్బులు పరి పంచుకోవటంలో కొంతమందితో తగాదాలు ఉన్నాయని ఆయన ఒక సెటిలర్ లెవెల్కి, అంటే ఇలాంటి బ్రోకర్ లెవెల్కి ఇది దిగజారుస్తూ రాసింది కూడా sakshi పత్రికే. ఇంకా ఏ పత్రిక కూడా రాయలేదు అలాంటి వ్యక్తిగత అంశాలు. అలా ఎలా వివాదం సృష్టించారో వివేకానంద రెడ్డి గారి హత్యలో, అందులో ప్రత్యక్ష సాక్షిగా ఉన్న వాచ్మెన్ అయినటువంటి రంగయ్య మరణం మీద కూడా వాళ్ళే వివాదాలు సృష్టిస్తున్నారు. ఇది పోలీసుల వైపుకి వాళ్ళు తొయ్యాల్సిన అవసరం ఏముంది? పోస్ట్ మార్టం జరిగింది, నివేదిక వస్తుంది ఇరవై నాలుగు గంటల్లోనో నలభై ఎనిమిది గంటల్లోనో. ఈ లోపల వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి పోలీసులు మీద చెప్పారే కానీ ఫిజికల్గా పోలీసులు కొట్టినట్టు ఏమన్నా దెబ్బలు ఉన్నాయా? పోలీసులకి అవసరం ఏముంది ఇక్కడ? అతను సిబిఐ ముందు
అంటే ఇదంతా కూడా ఎట్లా ఉందంటే మళ్ళీ ఎవరికో ప్రాణహాని అయినా జరిపించ జరిపించేలాగైనా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ సునీత గారికి కూడా ప్రాణహాని ఉన్నట్టుగా ఒక
సునీత గారికి ఉంది, దస్తగిరికి కూడా ఉందని కూడా అనుమానిస్తున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే sakshi ఓవర్ యాక్షన్ చేస్తుందో చాలామంది భయపడుతుంది ఏంటంటే ఇంకా ఎవరినో లేపటానికి కూడా ప్రయత్నం చేస్తూ ఈ దృష్టిని పోలీసుల వైపు మళ్ళిస్తున్నారు. తర్వాత రంగయ్య మరణాన్ని వివాదాస్పదంగా మారుస్తున్నారనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.
రైట్ రైట్
కాబట్టి ఇది పోస్ట్ మార్టం నివేదిక వస్తే కానీ ఖచ్చితమైనటువంటి ఇది తెలీదు. ఒకవేళ నిజంగా కనుక జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన కుటుంబానికి కనుక ఈ వివేకానంద రెడ్డి గారి హత్య తొందరగా తేలాలని కనుక ఉద్దేశం ఉంటే ఇప్పటికైనా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దా డిమాండ్ అడగొచ్చు.
రైట్.
అడిగే హక్కు ఆయనకు ఉంది, సొంత బాబాయి మాజీ ముఖ్యమంత్రి.
కానీ ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా ఆ ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఈ ఎనిమిది తొమ్మిది నెలలు ఎప్పుడు కూడా వివేకానంద రెడ్డి గారి గురించి ప్రస్తావించిన దాఖలాలు అయితే లేవు.
అవును,
ఎందుకు లేవంటారు అసలు? మరి ఎందుకు ప్రస్తావించలేదు?
అదే ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర, భారతి గారి పాత్ర ఉందని కుటుంబంలో అంతర్గతంగాను చెబుతున్నారు. తర్వాత కిందసారి భార విజయమ్మ గారు కూడా మొన్న ఎలక్షన్లో ఇలాంటిది ఏదైనా జరుగుతుందని భయపడిపోయి ఆమె ఆ ఎన్నికలకు ముందు అమెరికా వెళ్ళిపోయిన సంగతి కూడా మనం చూసాం.
రైట్. అవునవును.
ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు రాజకీయ లబ్ధి కోసం ఎవరినైనా లేపుతాడు కాబట్టి మనం ఎందుకు బలి అవ్వాలి, గతంలో జరిగిన అనుభవం దృష్ట్యా ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటున్నారు.
అంటే రాజకీయ
కానీ వాళ్ళ కుటుంబంలో ఎంతవరకు ఉన్న దస్తగిరి లాంటి వ్యక్తులు కొంతమంది వాళ్ళకి అంత ఆర్థిక అంగబలాలు లేవు, అలాంటి వాళ్ళు బలవుతున్నారు. ఇప్పుడు సాక్షులు ఎలా అయితే బలయ్యారో అలాగే వాళ్ళు కూడా అవుతారు.
రైట్ రైట్. ఇంకా వైసీపీ వాళ్ళని కూడా ఈ ఇందులో ఏమన్నా ఇరికించే ప్రయత్నం చేస్తుందంటారా లేకపోతే ఏంటంటారు మరి?
వాళ్ళు వైసీపీ అని కాదమ్మా, వైసీపీకి పార్టీకి వీళ్ళ కుటుంబంలోనే అంతర్గతంగా జరిగిన ఇది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రంగయ్య మరణాన్ని కూడా ఏదో ఒక వివాదంగా తీసి ప్రజల దృష్టిని అటు మళ్ళించి ఆ టైంలో ఇంకెవరినన్నా లేపుతారనేది, కుట్ర చేస్తున్నారనేది కడప జిల్లాలో ప్రజానీకంలో వినిపిస్తున్న మాట.
వినిపిస్తున్న right sir, right. Thank you so much sir.
Thank you అమ్మ శ్రీ, మన వీక్షకులు.